నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట, నా కోసం కాకుండా పక్క వాళ్ళ కోసం షాపింగ్ చేస్తున్నాను. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఇంకా ఇప్పుడైతే నేను షాపింగ్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే నిన్న వేసుకున్న డ్రెస్ చూశారు, అదైతే చాలా బాగా నచ్చిందంట. మాకు తెలిసిన అక్క అయితే శైలు తీసుకోరా శైలు, నేను మనీ ఇస్తాను అనేసి చెప్పారు. అందుకోసం అనేసి వెళ్తున్నాను. సో ఇంకా ఒక్క పని మీదకి వెళ్తే అక్కడికి వచ్చేసరికి నాలుగైదు పనులు అయితే చేసుకొని వచ్చాను అనమాట. అక్క అయితే ఒక డ్రెస్ తీసుకుంటానని చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డ్రెస్లన్నీ చూసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి తీసుకున్నారు. అసలు నేనైతే షాక్ అయిపోయాను నిజంగా. ఈసారి అయితే చాలా బాగుంది కాసాంగ్ షాపింగ్ మాల్లో. సో నేను ఎప్పుడు కూడా ఈ షాపింగ్ మాల్ని పొగుడుతూ చెప్తూ ఉంటే అక్క మీరు వాళ్ళతో కొలాబ్ అయ్యారా అని అడుగుతున్నారు. అసలు లేనే లేదండి. అలాంటి అవకాశం వస్తే బాగుంటుందని నేను ఎదురు చూస్తున్నా, కానీ ఇంత మట్టికి రాలేదు. అంత స్థాయికి నేను ఎదగాలని నన్ను మనస్ఫూర్తిగా మీరు అందరూ బ్లెస్ చేయండి, నేను కూడా కోరుకుంటున్నాను. సో ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా ఇక్కడికే వెళ్తానండి. నేను ఏదన్నా కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంటాను. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి అలా మాట్లాడుకుంటూ ఉండను. నాకు అనిపించింది అనిపించినట్టుగా చెప్పేస్తాను. ఇక్కడ కలెక్షన్ అయితే బాగుంది. సో నేను ఒక నాలుగైదు షాపింగ్ మాల్లో తిరిగాను, చూశాను. చాలా ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి. వాటితో పోల్చుకుంటే ఇక్కడ చాలా బాగుంది. ప్రైస్ చాలా తక్కువ. మళ్ళీ అందులో ఒకటి మనం వేర్ చేయొచ్చు. సో చాలా అంటే చాలా రీజనబుల్గానే అనిపించాయి. చూడండి ఇక్కడైతే హాఫ్ సారీ మీదకి లంగాలు అయితే చాలా బాగున్నాయి. వచ్చేసి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అనమాట. ఒక్కొక్క లంగా థౌజండ్ రూపీస్ పడింది. సో చాలా గేర మంచిగా ఉందన్నమాట, తీసుకోవచ్చు వర్తే. ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఒకటి. ఇది ఒకసారి నేను ట్రై చేద్దామని ట్రై చేశాను. ఈ కలర్ అయితే నాకైతే కొంచెం వెయిట్ బాగుంటాను కదా అంతేం అనిపించలేదు. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది మామూలుగా వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకి. సో ఇంకా ఇదిగోండి ఇలా ఉంది. మీరైతే నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి, నేనైతే తీసుకోలేదు. జస్ట్ అట్లా నార్మల్గా ఎలా ఉంటుందని చూశాను అంతే. ఇంకా మనకు సెట్ కానీ వాటి కోసం పట్టించుకోవద్దు. ఇంకా బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చాను. సో ఇందాక నేను చూపించిన డ్రెస్సులు అన్నీ తీసేసుకున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్కటైతే thousand five hundred, thousand two hundred ఇంకా ఎబోనే ఉన్నాయి కానీ బిలో అయితే లేవు. చాలా బాగున్నాయి. నిన్న నేను వేసుకున్న డ్రెస్సులు అయితే నాలుగు తీసుకున్నాను. అంత బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. లోపల లైనింగ్ కూడా డబల్ ఇచ్చారు. అసలుకైతే ప్యాంట్కి ఇవ్వరు లైనింగ్, కానీ నేను తీసుకున్న డ్రెస్కి అయితే ప్రొవైడ్ చేశారు. బాగా అనిపించింది. ఇంకా నేనైతే రెండు చేతులలో బ్యాగ్స్ పట్టుకొని ఇంకా బయలుదేరిపోయాను. షాపింగ్ మాల్లో ఉన్నంతసేపు చక్కగా ఏసీకి భలే అనిపించింది. బయటకు వచ్చేసరికి అయితే మండిపోయాయి. డైరెక్ట్గా నేను డిటీడీసీకి వెళ్ళి కొరియర్ చేసాను. డెలివరీ ఛార్జే ఫైవ్ హండ్రెడ్ పడ్డది. సో ఐదు కేజీ.